అన్నా క్యాంటీన్ తెరుచుకుంది, అమరావతి రెడీ అవుతుంది. మొత్తానికి 5
రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఒక 240 క్యాంటీన్లు, 250 క్యాంటీన్లు పైన ఉన్నాయి అనుకుంటా.
యా పైన
మొత్తం వాటన్నిటిని కూలగొట్టడం, వాటన్నిటిని పడేయటం, లేదా వాటన్నిటిని మార్చేయటం ఇది చేశారు.
మార్చారండి, అది వేరే వాటికి. యా అవునండి.
ఫైవ్ ఇయర్స్ అయినా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు తక్షణం వాటి మీద ఎక్సర్సైజ్ మొదలైంది. వాటి మీద ఇప్పుడు ప్రస్తుతం యాక్షన్లోకి వెళ్ళారు.
యా
యాక్షన్లో భాగంగా దానిపైన వర్క్ చేస్తున్నట్లున్నారు. మొత్తం అన్ని డిజైన్స్, పెయింట్లు వేయటం, ముందు శుభ్రం చేయటం.
అవును అవునండి.
ఒకసారి ఆ విజువల్స్ వేయండి, పాత ఇవి చూడండి, చూడండి ఎంతమంది ఉన్నారు. పాపం అన్నం పెట్టేదాన్ని తీసేశారు.
ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించిందండి, వీళ్ళు ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించి సచివాలయం కింద కొన్నిటికి మార్చారండి. ఇందులోనే కూర్చునేవారండి వాలంటీర్లు వాళ్ళందరూ కూడా. మరి ఆ రోజున 5 రూపాయలకి ఎవరు సార్?
ఇంకా నయం లిక్కర్ షాపులు పెట్టుకోవాలా.
యా కొన్ని కొన్ని చోట్ల పెట్టినట్టున్నారండి.
రైట్ మురళి.
అనిల్ వస్తున్నాడు సార్. తనకి ఇటు పక్కన అమరావతి ఆల్రెడీ, ఇటు పక్కన అమరావతి అందుకుందని, ఇటు పక్కన అన్నా క్యాంటీన్స్. తనకి మొన్న బాలకృష్ణ గారు పుట్టినరోజు నాడు హిందూపురంలో ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేశారండి ఆ రోజున, ఆ పుట్టినరోజు.
లేదు, ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి చాలా దగ్గర సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని, నిజంగా చాలా గొప్ప విషయం అది.
యా యా ఎస్
చాలామంది అన్నా క్యాంటీన్ను తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ 1 ఇయర్ నుంచి నడుపుతున్నారు.
అవును అవునండి, నడుపుతున్నారండి. అవునండి.
నాకు తెలిసి ఆ గుంటూరు సత్తెనపల్లిలో మళ్ళీ యువనాయకుడు అతను నడుపుతున్నారు.
చిత్తూరు జిల్లాలో కూడా ఒక ఆయన నడిపారు. యా అవును
చిత్తూరు జిల్లాలో చంద్రగిరిలో నడిపినట్లున్నారు.
అవును
నారా లోకేష్ గారు మంగళగిరిలో నడిపినట్లున్నారు. కుప్పంలో నడిపినట్లున్నారు.
అవును
చాలామంది ఎమ్మెల్యేలు, ఒకరు ఇద్దరని కాదు, చాలామంది ఎమ్మెల్యేలు ఒక సంవత్సర కాలంగా అన్నా క్యాంటీన్స్ వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళు నడుపుతూ ఉన్నారు.
అవునండి, అవునండి.
దానికి విపరీతంగా జనం వచ్చి భోజనం చేస్తూ ఉన్నారు.
దాన్ని కూడా అడ్డంకులు సృష్టించారండి లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వం కొన్ని చోట్ల.
అది కడపలో పగలగొట్టారు.
అవునండి,
భోజనాలు పెడతా ఎట్లా పెడతా అవన్నీ తినే వాటిని పడేసి వాటిని పగలగొట్టి ఆ బిల్డింగ్ని కూలగొట్టి ఒక అరాచకమా.
అవును, పగలు కొట్టేవి చేశారండి. అవునండి. అనిల్ ఉన్నారు సార్.
అనిల్, ఏంటి మొత్తానికి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయినాయి. అన్నా క్యాంటీన్, డొక్కా సీతమ్మ భోజనశాల.
సార్, అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ అనేది పేదవాడి ఆకలి తీర్చడానికి, సామాన్యులకు ఆకలి బాధ లేకుండా చేయడానికి కూడా ఆ ప్రాజెక్టును తీసుకున్నారు. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ అని నాడు జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆమె అమలు చేస్తే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, తర్వాత వచ్చిన ప్రభుత్వం స్టాలిన్ ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేసింది. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ అనేది పేదవాడి ఆకలి కోసం పెడితే, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ రద్దు చేసి రాజన్న క్యాంటీన్ తెస్తానని తేకపోగా, అన్నం ముద్ద దొరకకుండా సామాన్యుడికి చేసిన పరిస్థితి కనిపించింది సార్. అయితే దాన్ని అధిగమించి ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా వచ్చిన చంద్రబాబు నాయకత్వంలో సర్కారు అన్నా క్యాంటీన్లకు తిరిగి ప్రారంభానికి శ్రీకారం చుట్టింది.
యా,
నిన్న అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన తొలి సంతకాలలో 5 సంతకాల్లో భాగంగా అన్నా క్యాంటీన్లకు సంబంధించిన ఫైల్ పైన సంతకం చేశారు.
ఓకే.
రాబోయే 15-20 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఒక రైతు బిడ్డగా ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పేదవాడి ఆకలి విషయంలో ఆలోచన చేశాడని అనిపిస్తూ ఉంది. ఆ రోజు జయలలిత నుంచి ఒక స్ఫూర్తి పొంది ఆయన ఈ పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా ఒక 2.5 ఏళ్ల పాటు గత ప్రభుత్వ హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలు చేశారు. ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్ల పాటు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు అన్నం పెట్టాలన్న ఆలోచన చాలా తక్కువ ధరకి కేవలం 5 రూపాయలకి ఒక నాణ్యమైన ఆహారాన్ని ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి మళ్ళీ భోజనం పెట్టే విధంగా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఇది చాలామంది ఆకలిని తీర్చిన ప్రాజెక్టుగా మనం చెప్పాలి సార్. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఒక పని మీద పట్టణానికి వచ్చినప్పుడు లేదా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే రోజువారీ కూలీలు, సామాన్య ఎవరైతే జీవనం సాగించే వ్యక్తులు కేవలం తక్కువ ధరకి నాణ్యమైన ఆహారం తిని కడుపు నింపుకున్నారు.
రైట్.
తిరిగి అది రావడం అనేది మళ్ళీ ఖచ్చితంగా వారందరికీ ఉపయోగపడుతున్న నమ్మకాన్ని, సంతోషాన్ని కూడా సామాన్య ప్రజలైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఒక గొప్ప ప్రాజెక్టుగా అభివర్ణించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆకలితో అలమటించి ఏ ఒక్కరికి అన్నం పెట్టినా ఎవరైనా అభినందిస్తారు. ఆ విషయంలో చంద్రబాబు ఖచ్చితంగా ముందు వరుసలో ఉన్నారు. ఎందుకంటే పేదవాడికి ముద్ద అందించడానికి ఆయన తపన పడతా ఉంటే గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి నోటి దగ్గరకు పోయే ముద్దను ఏ విధంగా అన్నా క్యాంటీన్లు లేకుండా నిర్వీర్యం చేశారో మనం చూసాం.
కాదు అనిల్,
అయితే
అన్నిటికంటే దానాల్లో కల్లా గొప్ప దానం ఏంటంటే అన్నదానం అంటారు. మరి అటువంటిది అన్నదానాన్ని చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నాడు అతి తక్కువ ధరకి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నం పెట్టడానికి లేదని చెప్పని మూసివేశారు. మరి దాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు కదా, ఏంటి అదేందని. అర్థం చేసుకోకపోతే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకునే విధంగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో సరే చేసుకుంటా వెళ్తానంటే కుదరదు, చేసింది కూడా చెప్పే విధంగా ఎందుకు చేసాము, దానివల్ల ఫలితం ఏంటనేది కూడా చెప్పే విధంగా వెళ్ళాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది. అది పై స్థాయిలో కావచ్చు, కింది స్థాయిలో కావచ్చు.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
దీని మీద కూడా అండి తెలంగాణలో.
ఎందుకంటే గతంలో చేసింది చెప్పుకోలేక వాళ్ళు ఫలితం కూడా అనుభవించారు. ఖచ్చితంగా చేయింది కూడా చేసినట్టు చెప్పుకొని తర్వాత ఎలా అవాసు పాలయ్యారో కూడా ఇంకొక ప్రభుత్వాన్ని కూడా మనం చూసాం. అయితే ఈసారి ఖచ్చితంగా వాటన్నిటిని అధిగమించే వెళ్తారని భావిస్తాను. అయితే ఒకటైతే వాస్తవం, ప్రజలకు మెరుగైన పరిపాలన, సుభిక్షంగా ఉండడానికి అవకాశాలు కల్పిస్తే ఏ ప్రభుత్వాన్నైనా ప్రజలు ఆశీర్వదిస్తారు సార్.
ఓకే.
అణిచివేతతోనో లేదంటే ఆకలితో అలమటించేలాగానో ఒక విధ్వంసంతోనో లేకపోతే ఇంకోలాగా తీసుకెళ్తే ఏ పాలకుడైనా ప్రజలు విశ్వసించరు. ఈరోజు దాని నుంచి గుణపాఠాలు ఖచ్చితంగా ఇప్పుడున్న పాలకులు నేర్చే ఉంటారు. జరిగిన పరిణామాలు 5 ఏళ్ళు చూశారు కాబట్టి వాటన్నిటిని అధిగమించి ఒక సుభిక్షంగా ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో అగ్రగామిగా ఎదగడంతో పాటు ఆకలితో ఇబ్బంది పడకుండా పేదవాడు కడుపు సామాన్యుడికి పట్టెడు అన్నం దక్కే విధంగా ఒక నిర్ణయాత్మకమైన ప్రాజెక్టుగా అన్నా క్యాంటీన్ల నిర్వహణ అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఎస్.
ముఖ్యమంత్రి సగౌరవంగా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ల విషయంలో అయితే ఆయన పేదవాడికి ఒక హామీగా కూడా అమలు చేస్తున్న పరిస్థితి.
ఏంటే అనిల్, ఏంటి ఇప్పుడు మళ్ళీ?